ఎందరో త్యాగమూర్తుల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్ర్యం రావడం జరిగిందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా పేర్కొన్నారు. కడప నగరంలోని జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయ ఆవరణంలో జాతీయ జెండాను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా ఆవిష్కరించారు. అనంతరం మహాత్మాగాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనమైన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలైన రోజని అన్నారు. భారతదేశంలో అనేక జాతులు, భాషలు, సంప్రదాయాలు పాటించే వారందరూ ఒక సోదర భావంతో ముందుకు వెళ్తున్నారంటే అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వలనే అని కొనియాడారు.
తెలిసిన విషయమే. మరి ఆ విధంగా ఈరోజు రాజ్యాంగం అల అమలైన రోజు ఈ గణతంత్ర దినోత్సవం. భారతదేశ వ్యాప్తంగానే కాకుండా ప్రపంచంలో ఎక్కడైతే భారతీయులు ఉన్నారో మరి ప్రతి చోట కూడా మరి ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఎందరో త్యాగమూర్తుల ఫలితంగానే మరి ఈరోజు ఈ భారతదేశానికి స్వతంత్రం రావడం జరిగింది. మరి దాంట్లో మహోన్నతమైన వ్యక్తులు మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, బాల గంగాధర తిలక్ గారు, మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తులను మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఆ రాజ్యాంగం వల్లనే ఈరోజు మనం ఎంతో స్వేచ్ఛాయుతంగా మనం ఈ దేశంలో మరి జీవించగలుగుతున్నాము. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని మనం అందరం కూడా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు ఈ భారతదేశం